అరే అన్న, ఇవాళ దీపావళి కదా, మన ఊర్లో ఎవ్వరు వేయలేనన్న బాంబులు వేయాల మనం.
ఆ, సరేనే పేలుద్దాం. ఏమేం బాంబులు తెద్దాం, ఎన్ని తెద్దాం?
ఆ, ఒకటి సుతులు బాంబుల ప్యాకెట్, రెండు మూడు సిచ్చిబుడ్ల ప్యాకెట్లు, ఆ, కాకర పుల్లల ప్యాకెట్లు నాలుగు తీసుకురారా అన్న. ఆ, ఇంకేంటి, ఆ, లచ్చి లచ్చి బాంబుల ప్యాకెట్లు ఓ నాలుగు, ఆ, పిల్లి బాంబుల ప్యాకెట్ ఒకటి చాలు.
ఆ సరే, పైసలు ఇయ్యి.
ఆ, పైసలా? నా దగ్గర ఏడున్నాయి, నా దగ్గర లేవు.
పైసలు లేవా? మరి పైసలు లేని ఎందుకే ఈ బాంబులే ఆ బాంబులే అని అనబడుతుంది?
ఉమ్, నీ దగ్గర లేవా?
నా దగ్గర నా పెయ్యంత ఎవరికైనా రూపాయలు అది.
ఆ. ఇక ఎందుకురా నువ్వు నాకు అన్నమై ఉండి? నువ్వు వేస్ట్ రా, నువ్వు వేస్ట్, నువ్వు అన్నవారా, నువ్వు దున్నావు, నువ్వు నువ్వు అన్నవారా, నువ్వు దున్నావు, నువ్వు. నన్ను కొడతావా? నేనే అన్ననై పుడితే నా చెల్లె కోసం దుకాణంలో ఉన్న ప్రతి ఒక్క బాబు తీసుకొచ్చి దాన్ని ముందర పెడుతూ నువ్వు వేస్ట్, అసలు నీకు చెల్లెనై పుట్టు నా దరిద్రం రా. నువ్వు దున్ నువ్వు దున్నపోతు, నువ్వు బర్రవు, నువ్వు కుక్కవు, నువ్వు పందివి, నువ్వు పిల్లివి, నీకు అసలు రేషన్ లేదురా. నీకు అసలు చెల్లెనై పుట్టకపోతే అయిపోవురా, వేరే పుట్టిన అయిపోవు చెల్లెనై. అమ్మ వేస్ట్. నువ్వు డ్రెస్ కొని, నువ్వు బాంబులు కొని, నువ్వు మన్ను కొని, దుబ్బ కొని, ఎందుకురా నువ్వు ఉండి?